స్థానిక అరుంధతి నగర్లో బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా అరుంధతి నగర్ స్థానిక ప్రజలు ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో ముఖ్య అతిథులుగా కొణతాల రామకృష్ణ, పీలా గోవింద సత్యనారాయణ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ జయంతి సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ దళిత కుటుంబంలో పుట్టి రాజకీయాల్లో యాభై సంవత్సరాలు ఓటమి ఎరుగని నాయకుడిగా ఎన్నో అత్యున్నత పదవులు అలంకరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క బాబు జగ్జీవన్ రామ్ మాత్రమేనని, ఈయన చేసినటువంటి ఎన్నో ఉద్యమాలలో ఆహార ధాన్యాలు దిగుమతుల విషయంలో ఆనాడు గ్రీన్ రెవల్యూషన్ తీసుకువచ్చిన ఘనత ఒక్క బాబు జగ్జీవన్ రామ్ కే దక్కుతుందని అన్నారు. ఇలాగా ఆయన కోసం స్మరించుకుంటూ పోతే రోజులు సరిపోవని అన్నారు. ఈ కార్యక్రమంలో కొణతాల జగ్గారావు నాయుడు, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, మల్లా శ్రీను, దూలం గోపి, పెట్ల సత్యనారాయణ, వల్లెవెల్ల రవి, పెట్ల హేమశంకర్, పెట్ల శ్రీనివాస్, పెట్ల మణిదీప్, అరుంధతి నగర్ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా దళిత నాయకులు ఇక్కడ మా అరుంధతి సంఘంకి ఇచ్చేసిన గౌరవనీయులైన పెద్దలు రామకృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అలాగే అన్య మాజీ.